Hello hi friends, Bigg Boss season ఎనిమిది అప్డేట్స్. చీఫ్ అయిన వాళ్ళకి నామినేషన్స్ నుంచి ఇమ్యూనిటీ లభించడంతో నిఖిల్, యష్మీ గౌడ, నైనికలు చీఫ్లు అయిపోయారు. నైనిక అయితే పెర్ఫార్మెన్స్తో చిరుతలా విజృంభించింది. సోనియా ఆకుల కాదు ఆడపులి అని ముందే చెప్పాడు ఆర్జీవీ. ఆర్జీవీ స్కూల్ నుంచి వచ్చిందంటే సోనియా ఆకులలో మంచి విషయమే ఉండి ఉంటుందని అంతా అనుకున్నారు. అదే నిజమయ్యింది. తొలి ఎపిసోడ్లోనే కాదు, నామినేషన్స్లోనూ అల్లాడించింది. ఓవరాల్గా తొలి వారంలో మొత్తం ఆరుగురు కంటెస్టెంట్స్ నామినేషన్స్లో నిలిచారు. నాగ మణికంఠ, సోనియా ఆకుల, శేఖర్ బాషా, బేబక్క, పృథ్వీరాజ్. ఈ నామినేషన్స్ ప్రోమోలో మాటల మంటలు భగభగమన్నాయి. నామినేషన్స్ అనగానే భయంతో గుడ్లు తేలేసేశాడు నాగ మణికంఠ. చివరికి పాపం హౌస్లో అతనే టార్గెట్ అయ్యాడు. మూకుమ్మడిగా అతనికే ఎక్కువ నామినేషన్స్ గుద్ది పారేశారు. నామినేషన్స్ ప్రక్రియలో భాగంగా ఫస్ట్ బేబక్కను నామినేట్ చేసింది సోనియా ఆకుల. కుకింగ్ హెడ్గా ఉన్న బేబక్క బాధ్యతల్ని సరిగా నిర్వర్తించలేదని చెప్పి నామినేట్ చేసింది ఆకుల. ఇక వాళ్ళిద్దరి నామినేషన్ జరుగుతుండగా కన్నడ బ్యాచ్ నిఖిల్, యష్మీలు మధ్యలోకి దూరిపోయారు. దాంతో ఇచ్చిపడేసింది ఆకుల. ఇది నా నామినేషన్స్, మీరు చెప్తే నేను వినాల్సిన పనిలేదు అంటూ కౌంటర్ ఇచ్చింది. ఆ తరువాత నాగ మణికంఠని నామినేట్ చేసింది ఆకుల. ఎవరితోనూ మాట్లాడటం లేదనే రీజన్ చెప్పడంతో మణికంఠకి కాలింది. కట్టేసిన కుక్క మొరిగినట్టుగా మొరగడం నా నేచర్ కాదు అంటూ ఆకులకి దిమ్మతిరిగే కౌంటర్ ఇచ్చాడు మణికంఠ. ఆ తరువాత శేఖర్ బాషాని నామినేట్ చేశాడు మణికంఠ. వీళ్ళిద్దరి మధ్య హీట్ డిస్కషన్ నడిచింది. ఆ తరువాత ప్రేరణ, సోనియాల మధ్య మాటల తూటాలు పేలాయి. ప్రేరణ అయితే పిచ్చెక్కినట్టు అరుస్తూ కనిపించింది. ఇక్కడ ఫిట్టింగ్ ఏంటంటే ఎవర్ని ఎవరు నామినేట్ చేసుకుంటారో వాళ్ళ వాదన విన్న తరువాత చీఫ్గా ఉన్న ముగ్గురు ఫైనల్ నిర్ణయం తీసుకుంటారు. చీఫ్గా ఉన్న ముగ్గురిలో నామినేషన్స్లో మొత్తం ఆరుగురు ఉన్నారు. అయితే ఇక గుద్దండి మరి ఓట్లు. మీ vote please comment. Friends, please subscribe, like, comment.